Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఇరవై తొమ్మిదవ తేదీ రేపు సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. T S R infra developers Sai construction అధినేత శ్రీ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి ఇవి. నిన్ననే ఎస్ఎస్ బుల్స్ సజ్జాషా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా వారి వారి నుండి ఈ మొత్తం నాలుగు గిత్తలు కోటి ఎనభై లక్షలు కొనుగోలు చేశారండి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు. ఈ గిత్త పేరు వచ్చేసి భీముడు. పేరు వచ్చేసి ఛత్రపతి. ఈ గిత్త పేరు వచ్చేసి అర్జునుడు. ఈ గిత్త పేరు వచ్చేసి బసవ.